ఇంకొక పాట జాబ్ చేస్తున్నాడు. బాప్తిసం తీసుకోవాలని మన నాయకుడు రెవరెండ్ డాక్టర్ జీడి దివాకర్ గారిని కలిసినప్పుడు వారు సిద్ధపరిచి బాప్తిసం నీటిని ఆ రోజు వారు కూడా దగ్గర ఉండి బాప్తిసం తీసుకోవడం తీయించడం జరిగింది. నాగేంద్ర అనే పేరు వారికి ఉన్నప్పుడు ఏం పేరు పెట్టాలంటే మన నాయకులే రెవరెండ్ డాక్టర్ జీడి దివాకర్ గారు డేవిడ్ అనే పేరు వారే నామకరణం చేశారు. వారు బాప్తిసం తీసుకొని వెళ్ళి వివాహం చేసుకుని వారు చక్కగా మన సంఘంలోనికి వచ్చి ఉన్నారు. వారిని నేను ముందు ఆహ్వానిస్తున్నాను మన సంఘ సహవాసంలోనికి. వారిని ఆహ్వానిస్తూ వారికి ఒక చిన్న ప్రార్థన చేసి మిగిలిన కార్యక్రమంలో వెళదాం. డేవిడ్ బావలు డేవిడ్ గారు వారి సత్యమణి.
కీర్తించుట మంచిది. పరిశుద్ధుల స్వరమండలముతో మిమ్మల్ని కీర్తించుట మంచిది. మా ప్రభువు అందరి బట్టి మేము స్తుతిస్తూ ఘనపరుస్తున్నాము. ఇంతవరకు ఆరాధనలో మీరు మహిమ పొందినారు. మరి కొన్ని నిమిషాలు కూర్చోండి.
ప్రకటనగా తెలియజేస్తూ ఉన్నాం. ప్రియులారా, మన సంఘ స్త్రీల సమాజ అధ్యక్షులు శ్రీమతి బి మేరీ మంజులా గారు ఐదవ తేదీ, ఈ నెల ఐదవ తేదీ జరిగిన టీచర్స్ డే రోజున ప్రభుత్వం వారిచే ఉత్తమ ఉపాధ్యాయునిగా పరిగణించబడి కావలి శాసనసభ్యుల చేత మరి సన్మానం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో జరిగింది. ఇది మన సంఘానికి ఎంతైనా సంతోషకరమైన విషయం. వారికి సంఘపక్షంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ప్రియులారా, మీకందరికీ తెలుసు, గతంలో నేను ప్రకటించాను మన సంఘం యొక్క ఔన్నత్యాన్ని గురించి, మన సంఘం యొక్క గొప్పతనాన్ని గురించి, మన సంఘం యొక్క నిర్మాణ కార్యక్రమాల గురించి, మన సంఘంలో జరుగుతున్న దేవుని యొక్క కార్యక్రమాల గురించి అన్ని విషయాలు.
చీరకమ్మ ఉందా అంటే వద్దు, ఈ స్థితిలో చీరమ్మ నాకు గొడవ బయటకు వచ్చేసి వచ్చిన తర్వాత ఆయన విరోధులు కూడా క్షమించేసి, ఆయన కత్తితో పొడిచిన వారిని కూడా క్షమించేసి, కోర్టులో అతన్ని పొడిచాడని అడిగితే గొడవ లేదు, వెళ్ళి ఎంత చెప్పారంటే, నేను బతికాను కదా, నా కుటుంబం రోడ్డు మీద పడడం నాకు ఇష్టం లేదు. అలాంటి మనస్తత్వం కలిగిన తండ్రి నా తండ్రి. ఆలోచించాం, ఆయన సమాధి పని చేశాం. చెప్పుకుంటా పోతే టైం లేదు, టైం చాలు. కొన్ని రోజులు చెప్పవలసిన తండ్రి గురించి ఒక పెద్ద హిస్టరీ తయారు చేశాడు ఆయన. విదేశాల్లో కూడా ఆయన పరిచయం, ఆయన యొక్క అనుభూతి మేము ఎన్నో చూసాం. ఆయన కటిక పేదవాడి నుంచి ధనికుల దాకా ఒకటే మనస్తత్వం ఉండే మనిషి. ఇవన్నీ చూసి చాలా అద్భుతంగా సమాధి చేశాం కాంపౌండ్లో. ముందు నేను బయలు గ్రౌండ్లో చనిపోయిన తర్వాత ఆ గుట్ట తీశాను. తీసి అక్కడ సమాధి చేయాలని అనుకున్నాను. ఆ సమయంలో దేవుడు నాకు ఎందుకో ఒక తలంపు ఇచ్చాడు. ఈయన చర్చి దగ్గరే ఉండాలి, బరీలో ఆయన సమాధి మూలపడిపోవడం నాకు ఇష్టం. మంచి నాయకుడు, ఎంతోమంది మిషనరీలు చూశారు. ఈయన కూడా మిషనరీస్ కంటే ఎక్కువగా సేవ చేస్తున్నారు.
ఐగుప్తులో నుండి తెచ్చిన యోసేపు ఎముకలను షెకెములో అనగా యాకోబు నూరు వరహాలకు షెకెము తండ్రి అయిన హమోరు కుమారుల యొద్ద కొనిన చేను భాగములో వారు పాతిపెట్టిరి. అవి యోసేపు పుత్రులకు ఒక స్వాస్థ్యముగా ఉండెను. మరియు అహరోను కుమారుడైన ఏలియా ఎలియాజరు మృతి నొందినప్పుడు ఎఫ్రాయిమీయుల మన్యము ప్రదేశములో అతని కుమారుడైన ఫినేహసునకు ఇయ్యబడిన ఫినేహసు గిరిలో జనులు అతన్ని పాతిపెట్టిరి. దేవుడు తన వాక్కును దీవించుగాక. సమాధిని కూడా వారు చక్కగా మరి కట్టి దేవా మరి అనేకులకు ఆశీర్వాదకరంగా మహిమకరంగా ఉండాలన్నటువంటి ఒక తలంపుతో కార్యం జరిగించిన దీవించి ఆశీర్వదించమని ఇక్కడ బిడ్డలందరినీ దీవించండి. కర్ణాటకకు వచ్చిన ప్రియులు గొప్ప నాయకులు, మరి గొప్ప ఎంత వారిని గురించి ఎంతగా చెప్పి ఇంకా వారి దగ్గర మేలు పొందినటువంటి వారు అనేక మంది ఉన్నారు. వీరి సమాధి ఇక్కడ ఉండడము this is right place. ఇది మంచి అనేక మంది ఇక చూడండి అనేకులు ఈ సమాధిని
మంచి యజమాని, మంచి తండ్రి, మంచి పోరాట యోధుడు. ఆయన సమాధిని చాలామంది అడుగుతుండే ఉన్నారు, ఎక్కడుంది సమాధి, ఎక్కడుంది సమాధి, మేము వస్తున్నాం ఈ రూట్లో ఒక గార్లెండ్ వేసుకోవాలి, పలకరించుకోవాలి, చూసుకోవాలి, కానీ సమాధిని టచ్ చేసుకోవాలి అని అడిగేవాడు చాలామంది ఉన్నారు. అన్నీ ఆలోచించి ఇక్కడ మార్చిన తర్వాత నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఎప్పుడు నేను చాలా దిగులుగా ఉండేవాడిని, ఎందుకు ఆ సమాధిని నేను అక్కడ పెట్టాను, ఎందుకు అది వెనకబడింది అని ఆలోచించి దేవుడు నాకు మంచి ఆలోచన అవకాశం ఇచ్చాడు. ఈరోజైతే ఆయన ఫుల్లీ సాటిస్ఫైడ్. ఎప్పుడైతే ఇక్కడ మార్చానో ఆ రోజు ప్రశాంతంగా నిద్రపోతున్నాను. కాబట్టి మన తల్లిదండ్రుల్ని మనం అలా గౌరవించాలి, మన సమాధుల్ని మనం గౌరవించాలి. క్రిస్టియానిటీలో సమాధులకు ఉన్నంత విలువ పెళ్లి కూడా లేదు. శవానికి ఉన్న దేహానికి ఉన్న విలువ మనిషి బతికున్నప్పుడు లేదు. చరిత్ర చెప్పేది చనిపోయిన తర్వాత, మన చరిత్ర చెప్పేది చనిపోయిన తర్వాత. కాబట్టి మనం విశ్వాసంలో ఎదగాలి, ప్రేమతో ఉండాలి, క్రిస్టియానిటీ ప్రూవ్ చేస్తూ బతకాలి. ఈ ఒక్క అంబిషన్తోనే నా తండ్రి సమాధి షిఫ్ట్ చేయడం జరిగింది. కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకోండి. దీన్ని ఎప్పుడూ గౌరవిస్తూనే ఉంటాం. దీన్ని బ్యూటిఫుల్గా తయారు చేస్తాను. ఇక్కడంతా చిన్న గార్డెన్ లాగా అంతా చేస్తా. చాలామంది అడుగుతుంటారు. ఇప్పుడు ఒక నా ఫ్రెండ్ కిషోర్ రెడ్డి అని ఉన్నాడు, ఆయన చనిపోయాడు.
ఆ సమాధి నేను మా నాన్నగారు చేశాను. క్రిస్టియన్ సమాధి రెడ్డి గారు చేసిన తర్వాత ఆ సమాధిని వాళ్ళ పిల్లలు పగలగొట్టి ఆ శవ ఆ ఎముకలు తీసి ఆ స్థలాన్ని అమ్మేసుకున్నారు. అలాంటి కుటుంబం పరిస్థితి ఏంటంటే ఇప్పుడు మీకు అది తెలియదు, వినాలి. అది ఆ కుటుంబం మొత్తం పోయినైపోయింది. కొంతమంది చనిపోయారు. అది అమ్మేసుకున్నారు ఆ స్థలాన్ని. నేను నా నా తండ్రి ఎముకలు కూడా భద్రపరిచాను. కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది చర్చి దేవుడు బతికున్నంత కాలం, దేవుడు జీవించినంత కాలం, ఆ సంఘం జీవించినంత కాలం ఈ కేవ్ కూడా ఇలా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకొని కట్టాను ఇక్కడ. కాబట్టి మనం అందరం మన పితరుల్ని గౌరవించాలి. బరి గ్రౌండ్లో నా తల్లి ఉంది, నా తమ్ముడు ఉన్నాడు, నా భార్య ఉంది, బంధువులు ఉన్నారు, మేనమామలు ఉన్నారు, మన మిషనరీస్ ఉన్నారు, మన బంధుత్వం అంతా అక్కడ ఉంది, స్నేహితులు ఉన్నారు. ఏ సమాధినైనా గౌరవించడం క్రైస్తవ లక్షణం అని నేను ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాను. కాబట్టి thank you very much. మీరందరూ కూడా సంతోషిస్తారని నమ్ముతున్నాను. భూమిలో.